ప్రభుత్వాలు మారి పాలకులు మారి సంవత్సరాలు గడుస్తున్నా రోడ్డు మరమ్మతులు చేయకపోవడంతో వాహనదారులు ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. కరీంనగర్ పెద్దపల్లి జిల్లా సరిహద్దు గ్రామాలైన తనుగుల గుంపుల గ్రామాల మధ్య ఉన్న ప్రధాన రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. గతంలో ఈ దారి గుండా వందలాది లారీల ద్వారా ఇసుక రవాణా కొనసాగగా పూర్తి స్థాయిలో రోడ్డు గుంతలమయంగా మారింది. నాటి నుండి నేటి వరకు సంబంధిత అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ మార్గం గుండా ప్రయాణం చేసే ఆర్టీసీ వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో వాహనదారులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనదారులు, ఆటో యాజమాన్యులు, ఆర్టీసీ డ్రైవర్లు మాట్లాడుతూ ఈ దారి గుండా రవాణా చేయడం మూలంగా తమ వాహనాలు దెబ్బతింటున్నాయని వాపోయారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతినిత్యం మండలాది మంది ఈ మార్గం గుండా పెద్దపల్లి, గోదావరి కని, మంచిర్యాలకు వెళ్తుంటారు. గుంతలుగా మారిన రహదారిలో ప్రయాణం చేస్తూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలుమార్లు ఈ మార్గంలో ప్రమాదాలు జరిగినా అధికారులు నామమాత్రపు పనులు చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క రహదారికి మరమ్మతులు చేసి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. కాగా రెండు జిల్లాల సరిహద్దు ప్రాంతం కావడంతో అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ ప్రాంతం గుండానే వెళ్లి విధులు నిర్వహించడం గమనార్హం.
రోడ్లు గుంతలు పడి విపరీతమైన ఇబ్బంది గురవుతున్నాయి. బస్సులకు కట్టలు, మేన్లు ఇవన్నీ ఇరిగిపోవడం వలన బాగా ఇబ్బంది అవుతుంది. అయితే అధికారులకు ఎంత చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు అది. తర్వాత విషయం ఏంటంటే టైం అంతా వేస్ట్ అవుతుంది. బస్సులు బాగా ప్రాబ్లం అవుతుంది. రోడ్డు కొంచెం ఏదైనా గుంతలన్నా కొంచెం మట్టి పోసన్నా సాఫ్ చేస్తే బాగుంటుందని మా ఆలోచన. ఇది 2-3 సంవత్సరాల నుంచి సమస్య ఇట్లనే ఉంది. ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు చేయట్లేదు. ఏ అధికారులు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. రాజకీయ నాయకులు పట్టించుకుంటలేరు, ఇటు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇటు ఆ గ్రామ పంచాయతీ, ఈ గ్రామ పంచాయతీ అయినా చొరవ తీసుకొని దీన్ని తొందరగా చేస్తే బాగుంటుందని మా ఆలోచన.
దీనివల్ల
బస్సులు బాగా ఇబ్బంది జరుగుతుంది. మెయిన్ కట్టలు ఇరగడం, తర్వాత స్టీరింగ్లు అది స్ట్రక్ కావడం, తర్వాత బ్రేకులు డౌన్ చేయడం, ఇవన్నీ ప్రాబ్లం బాగా అవుతుంది. ఇవి సాల్వ్ చేయాలని మా కోరిక.
క్రాస్ రోడ్ వరకు ఉన్న రోడ్డు పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. దీన్ని తక్షణమే ఎవరైనా అధికారులు స్పందించి, ప్రజాప్రతినిధులు స్పందించి బాగు చేయాలని కోరుకుంటున్నాం. 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు దీన్ని చూసే నాదుడు లేడు, చేసే నాదుడు లేడు. దీన్ని తక్షణమే మంచి అభివృద్ధి పనులు చేయాలని కోరుకుంటున్నాం.
గుంపుల గ్రామం నుండి తనుగుల క్రాస్ రోడ్ వరకు ఘోరమైన ఇబ్బందులకు గురవుతున్న జనాలు. ప్రతి వెహికల్ కూడా, ఎలాంటి వెహికల్ కూడా ప్రమాదకరమైన దారి ఉంది. ఇది ఈ దారిని పట్టించుకునే నాదులు అనేటోళ్ళు ఎవరు లేరు. అసలు దీన్ని ఎన్ని రోజుల బట్టి ఎంతమంది పెద్దలకు చెప్పినా కూడా ఎవరు కానీ పట్టించుకుంటలేరు ఈ జనాలు. అసలు జనాలు ఓట్ల కోసం వచ్చిన అడిగినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి స్పందన లేదు. ఎన్నిసార్లు చెప్పినాం, టీవీలకు ఇచ్చినాం, ప్రెస్లకు ఇచ్చినాం, ఎమ్మెల్యేలకు చెప్పినాం, మంత్రులకు చెప్పినాం, అందరికీ చెప్పినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఓట్ల కోసం అయితే జనం కావాలి కానీ జనం చస్తే మాత్రం ప్రజలను పట్టించుకుంటలేరు ఈ పెద్దలు. ఇది ఆటోల పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది. యాక్సిడెంట్లు అయితే ఇంతకు ముందు నలుగురు చనిపోయారు ఇక్కడ. మొన్న రీసెంట్గా ఒకరు చచ్చిపోయి తలకాయ ఒకడు అడ్డం పడి తలకాయ వలిగింది. రోడ్డు చూడండి ఎట్లున్నదో మీరే. ఆ రోడ్డును పట్టించుకుంటలేరు ఎవరు. దయచేసి ఈ రోడ్డును పట్టించుకోగలరని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.